BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బాగున్నారా అమ్మ? రాష్ట్ర మహిళా మంత్రులకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆత్మీయ పలకరింపు. ఇంటికి వచ్చిన అతిథులకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సాదర ఆహ్వానం. అతిథి మర్యాదలతో పసుపు కుంకుమలు, చీర తాంబూలాలతో ఆడబిడ్డలకు సాంప్రదాయ సత్కారం. తన ఇంటికి వచ్చిన రాష్ట్ర మహిళా మంత్రులకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆత్మీయ ఆహ్వానం పలికారు. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, పంచాయతీరాజ్ మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క గురువారం తెల్లవెల్లి నివాసంలో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. మరికొద్ది రోజుల్లో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కానున్న సందర్భంగా జాతరను సందర్శించాల్సిందిగా కోరుతూ కేసీఆర్ గారికి ప్రభుత్వం తరపున వారు ఆహ్వానించారు. ఈ సందర్భంగా శాలువా కప్పి ఆహ్వాన పత్రికను అందజేసిన మంత్రులు కేసీఆర్ గారికి మేడారం ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా తన ఇంటికి వచ్చిన ఆడబిడ్డలను ఆత్మీయంగా పలకరించి సాదరంగా ఆహ్వానించి కేసీఆర్ శోభమ్మ దంపతులు వారికి పసుపు కుంకుమలు, వస్త్ర తాంబూలాలతో సాంప్రదాయ పద్ధతిలో సత్కరించారు. కేసీఆర్ దంపతులు అందించిన తేనేటి విందు స్వీకరించిన మహిళా మంత్రులు కాసేపు పరస్పర యోగక్షేమాలు ఇష్టగోష్ఠి అనంతరం మంత్రులు తిరుగు ప్రయాణమయ్యారు. కాగా తొలుత ఎర్రవెల్లి నివాసానికి చేరుకున్న మహిళా మంత్రులకు మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ సాదర ఆహ్వానం పలికారు.